Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మనం విడాకులు తీసుకుందామండి, తీసుకుందాం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. శారద, నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నేను ఆలోచించి మాట్లాడుతున్నానండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. శారద, ఇవన్నీ నీ మనసులో నుంచి వస్తున్న మాటలు కాదు, నిన్ను ఎవరో భయపెట్టి బలవంతంగా చెప్పిస్తున్న మాటలని నాకు అర్థమవుతున్నాయి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఎవరో బలవంత పెడితే నేను అలా చెప్పను, ఎవరికో భయపడి అలా చెప్పను, నా పిల్లల భవిష్యత్తును మనసులో పెట్టుకొని నేను చెప్తున్నాను అని శారద చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నీకు నీ పిల్లల భవిష్యత్తు గుర్తులేదా శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు భూమి గగన్ల పెళ్ళి, రేపు పూర్ణి పెళ్ళి. ఆడపిల్ల పెళ్ళంటే ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలన్నిటి నుంచి తప్పించుకోవడం కోసమే మిమ్మల్ని నుంచి విడాకులు అడుగుతున్నాను అని శారద చెప్తూ ఉంటుంది. శారద, నువ్వు ఎన్ని చెప్పినా కూడా నీకు నేను విడాకులు ఇవ్వను, ఇవ్వను, ఇవ్వను అని కృష్ణప్రసాద్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శారద కూడా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూర్ణి శారద దగ్గరకు వెళ్ళి, అమ్మా, ఆయనతో అంత కఠినంగా మాట్లాడావు కదా, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఇక శారద ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. చెప్పమ్మా, ఏం జరిగిందో చెప్పు, ఎందుకు ఆయనతో విడాకులు కావాలనుకుంటున్నావు అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఎవరికి చెప్పనని మాటివ్వు పూర్ణి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక పూర్ణి ఎవరికి చెప్పనమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. భూమి గగన్ల పెళ్లి జరగాలంటే నేను ఆయనతో విడాకులు తీసుకోవాలని చెప్పి అపూర్వ శరత్చంద్ర గారు కండిషన్ పెట్టారు పూర్ణి అని శారద చెప్తూ ఉంటుంది. అన్నయ్య భూమిల పెళ్ళి కండిషన్తో జరుగుతుందా అమ్మా, ఈ విషయం అన్నయ్యకు తెలిస్తే అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. అందుకే ఎవరికి చెప్పకూడదని చెప్పి నీ దగ్గర మాట తీసుకున్నాను పూర్ణి, నేను కూడా ఎవరికి చెప్పను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ, గుండెల్లో ఇంత బాధను పెట్టుకొని నిశ్చితార్థం దగ్గర ఎందుకమ్మా అలా డల్గా ఉన్నావంటే, ఏదో ఆరోగ్యం బాగాలేదని చెప్పావు కదమ్మా, ఈ బాధతోనే నువ్వు నిశ్చితార్థం దగ్గర కూడా డల్గా ఉన్నావు కదమ్మా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. అవును పూర్ణి అని శారద పూర్ణిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, మా కోసం నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావమ్మా అని చెప్పి పూర్ణి శారదతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. పూర్ణి, ఏడవకమ్మా, ఏడవకు, నేను బాధపడుతున్నాను చాలదా, నాతో పాటు నువ్వు కూడా బాధపడాలా, అందుకే నా బాధని ఎవరికీ చెప్పుకోను, ఈరోజు నువ్వు చూసావు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నీకు చెప్పాను అని శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక గగన్ భూమిపై చెయ్యటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ, ఇందాకలా బావ చాలా కోపంగా రూమ్కి వెళ్ళాడు, బావను ఏదో ఒక విధంగా కూల్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక అపూర్వ కూడా శరత్చంద్ర రూమ్కి వెళ్తుంది. బావా, ఎందుకు బావా అంత కోపంగా ఉన్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆ గగన్ గాడు నా కూతుర్ని నా కళ్ళ ముందే చేతులు వేసి మరీ తీసుకెళ్తున్నాడు. అలాంటప్పుడు నాకు కోపం రాదా అపూర్వ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, మనం ఆ శారదకి డివోర్స్ గురించి చెప్పాము, కానీ డివోర్స్ నోటీస్ మీద సంతకం పెట్టించుకోలేదు కదా. సంతకం పెట్టాలని ఆ శారదను ఇక్కడికి పిలిపిద్దాం బావా. ఆ శారద డివోర్స్కి ఒప్పుకుందో లేదో, నిర్ణయం మార్చుకుందో తెలిసిపోతుంది కదా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే శారదకు ఫోన్ చేయి అపూర్వ అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ శారదకు ఫోన్ చేస్తుంది. శారద ఫోన్ రింగ్ అవుతూ ఉంటే పూర్ణి శారదకు ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది. శారద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మీతో మాట్లాడాలి, అర్జెంటుగా రండి అని చెప్పి అపూర్వ శారదతో చెప్తూ ఉంటుంది. ఎక్కడికి రావాలి అని శారద అడుగుతూ ఉంటే అపూర్వ మా ఇంటి గార్డెన్లో మాట్లాడుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్తారు. అక్కడ గగన్ని చూసిన నక్షత్ర ఫ్రెండ్స్, మీ బావ భూమితో కలిసి రెస్టారెంట్కి వచ్చాడు కదవే అని చెప్పి అంటూ ఉంటారు. భూమి బావ రెస్టారెంట్లో ఉన్నారా? ఏ రెస్టారెంట్ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. రెస్టారెంట్ పేరు నక్షత్ర ఫ్రెండ్స్ చెప్పగానే నేను కూడా ఇప్పుడే వస్తున్నాను, మీరు అక్కడే ఉండండి అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్స్ అంటారు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నక్షత్ర ఫ్రెండ్స్ భూమి గగన్లను చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర కూడా వచ్చి వాళ్ళతో పాటు జాయిన్ అయిపోతుంది. ఇక భూమిని గగన్, భూమి నిన్ను చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నావు, అసలు నేను నిజంగా ఎంతో లక్కీ ఫెలోని అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ పొగడతలకు నేనేం పడిపోనులేండి, మీరు నాతో మాట్లాడొద్దు అని చెప్పి భూమి అంటుంది. ఎందుకు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మా నాన్న మిమ్మల్ని అల్లుడు గారు అని చెప్పి అంటున్నారు, మీరు మాత్రం మా నాన్నని శరత్చంద్ర అని పేరు పెట్టి పిలుస్తారా? కనీసం శరత్చంద్ర గారు అనైనా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడొచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఓ అందుకేనా అమ్మాయి గారికి కోపం వచ్చింది, బుంగమూతి పెట్టింది, అలానే ఉండు, ఒక్క ఫోటో తీసుకుంటాను అని చెప్పి గగన్ భూమిని ఫోటో తీస్తూ ఉంటాడు. అది చూసి నక్షత్ర తట్టుకోలేకపోతూ ఉంటుంది. నాకు దక్కాల్సినవన్నీ ఆ భూమి సొంతం చేసుకుంటుంది, ఆ భూమిని బ్రతకనివ్వను అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి బొంగమూతి పెట్టుకొని గగన్ని బెదిరిస్తూ ఉంటే గగన్ భూమిని ఫొటోస్ తీసుకుంటూ ఉంటాడు. ఈ సమయంలో గగన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. భూమి జస్ట్ ఏ మినిట్, ఫోన్ మాట్లాడొస్తాను అని గగన్ పక్కకు వెళ్తాడు. ఇక నక్షత్ర భూమి ఒంటరిగా దొరికింది, ఇప్పుడు దాంతో ఆడుకోవాలి అని మనసులో అనుకుంటుంది. పల్లెటూరి బయట రెస్టారెంట్కి వస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తానే, భూమి పల్లెటూరు బయటని నిరూపిస్తాను అని చెప్పి నక్షత్ర తన ఫ్రెండ్స్తో ఛాలెంజ్ చేస్తుంది. భూమి పల్లెటూరి బయటని నిరూపించకపోతే ఏం చేస్తావే అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్స్ నక్షత్రని అడుగుతూ ఉంటారు. మీరేం చెప్తే అది చేస్తాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అయితే సరే, అని నక్షత్ర ఫ్రెండ్స్ చెప్పగానే నక్షత్ర వెయిటర్ని పిలుస్తుంది. వెయిటర్ రాగానే మీ రెస్టారెంట్లో సలసల కాగిపోయే సూప్ ఏదుందో ఆ సూప్ తీసుకొచ్చి ఆ టేబుల్లో సర్వ్ చేయండి అని చెప్పి వెయిటర్కి డబ్బులు ఇస్తుంది. ఇక వెయిటర్ నక్షత్ర చెప్పిన విధంగానే సలసల కాగే సూప్ తీసుకొచ్చి భూమి ముందు పెడతాడు. భూమి అటు ఇటు చూస్తూ ఉంటుంది. భూమికి ఎదురుగా టేబుల్ మీద ఉన్న వాళ్ళు అలాంటి బౌల్లో హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటారు. ఓ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఈ బౌల్ ఇచ్చినట్టున్నారు అని భూమి మనసులో అనుకొని సలసల కాగుతున్న సూప్లో చెయ్యి పెట్టేస్తుంది. నొప్పితో అబ్బా అని చెప్పి విలవిల్లాడిపోతూ ఉంటుంది. అది చూసి నక్షత్ర, చూసారా ఆ భూమి పల్లెటూరి బయటను నిరూపించాను అని తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటుంది. ఇక రెస్టారెంట్లో ఉన్న వాళ్ళంతా కూడా భూమిని చూసి నవ్వుతూ ఉంటారు. గగన్ అప్పుడే వచ్చి భూమిని చూసి ఐస్ క్యూబ్స్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో వెయిటర్ ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చి గగన్కి ఇస్తాడు. ఇక గగన్ భూమి చేతికి కాపడం పెడుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఉంది భూమి అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు బావా, బాగానే ఉంది, తగ్గిపోయింది నొప్పి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సూప్లో చెయ్యలా పెట్టావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అందరి టేబుల్స్ మీద ఫింగర్ బౌల్స్ ఉన్నాయి, ఇది కూడా ఫింగర్ బౌలే అనుకున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ వెయిటర్ని పిలిచి ఫింగర్ బౌల్కి సూప్కి అన్నిటికీ మీరు ఒకటే బౌల్స్ వాడతారా అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. సారీ సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏది మీ మేనేజర్ని పిలువు, ఇప్పుడే మాట్లాడాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సార్ మా మేనేజర్ వరకు వద్దు సార్, నా ఉద్యోగం పోతుంది సార్. ఆ టేబుల్ మీద ఉన్న ఆ బ్లాక్ డ్రెస్లో ఉన్న మేడం చెప్పడం వల్లే నేను ఫింగర్ బౌల్లో మేడంకి సూప్ తీసుకొచ్చి పెట్టాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ భూమి ఇద్దరు కూడా ఆ టేబుల్ వైపు చూస్తారు. అక్కడ నక్షత్ర ఉంటుంది. నక్షత్రను చూసి భూమి గగన్ షాక్లో ఉంటారు. ఇక గగన్ కోపంగా నక్షత్ర దగ్గరకు వెళ్ళి, అసలు నువ్వు ఆడదానివేనా? కనీసం ఎదుటివారి పట్ల ఎలా బిహేవ్ చేయాలో కూడా నీకు తెలీదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి బావా అలా అంటున్నావు? నువ్వు నా సొంతం అనుకున్నాను, కానీ ఆ భూమి సొంతం అవుతుంటే చూస్తూ ఊరుకుంటానా? ఆ భూమిపై పగ తీర్చుకుంటాను, ఆ భూమిని చంపైనా నిన్ను సొంతం చేసుకుంటాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అది నీ తరం కాదు నక్షత్ర, భూమి నా ప్రాణం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నీ ప్రాణాన్ని నీ నుంచి ఎలా దూరం చేస్తానో చూస్తూ ఉండు బావా అని నక్షత్ర తన ఫ్రెండ్స్ని తీసుకుని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భూమి ఏం తింటావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం వద్దండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నేను తినిపిస్తాను భూమి, నీకు చేతులు నొప్పిగా ఉంటే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదండి, నా కోసం అక్కడ నాన్న వెయిట్ చేస్తూ ఉంటాడు, నాన్నతో కలిసి తింటాను అని భూమి చెప్తూ ఉంటుంది. అలాంటప్పుడు నాతో రెస్టారెంట్కి ఎందుకు వచ్చావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మీరిద్దరూ నాకు రెండు కళ్ళని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, అలాంటప్పుడు నేను ఏ కంటిని పొడుచుకోలేను. మీరు సంతోషంగా ఉండటం కోసం మీతో రెస్టారెంట్ వరకు వచ్చాను. అలాగే మా నాన్న సంతోషం కోసం మా నాన్నతో కలిసి భోజనం చేస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి అని చెప్పి గగన్ భూమిని హగ్ చేసుకుంటాడు. బావా, నాదో చిన్న కోరిక తీరుస్తావా అని భూమి అడుగుతూ ఉంటుంది. చిన్న కోరిక కాదు, నువ్వు పెద్ద కోరిక కోరినా కూడా తీరుస్తాను భూమి అని గగన్ అంటూ ఉంటాడు. మా నాన్నను శరత్చంద్ర అని పేరు పెట్టి కాకుండా మామయ్య గారు అని పిలువు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నా భూమి కోరుకున్న తరువాత నేను చెయ్యకుండా ఉంటానా అని గగన్ అంటూ ఉంటాడు. ఇందాకలు కూడా చెప్తానని చెప్పి శరత్చంద్ర అని పేరు పెట్టి పిలిచావు, ఇప్పుడు కూడా అలానే చేస్తావా బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. లేదు భూమి, చూస్తావు కదా మీ నాన్నను మావయ్య గారు అని రెస్పెక్టబుల్గా పిలుస్తాను, అప్పుడు నువ్వు సంతోషమే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే బావా, thank you అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరతారు. మరోవైపు శారద శరత్చంద్ర దగ్గరకు వచ్చి ఎందుకు రమ్మన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విడాకుల గురించి మాట్లాడాము, అయిపోయింది, మరి విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టలేదేంటి శారద అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరు విడాకుల నోటీసు ఇవ్వలేదు కదండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇదిగో విడాకుల నోటీసు, నువ్వు సంతకం పెట్టి కేపీతో కూడా సంతకం పెట్టించు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఆయనతో సంతకం పెట్టించడం నా వల్ల కాదు, ఆయనతో మీరు మాట్లాడుకోండి, అవసరమైతే మీరతో మాట్లాడించండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఒప్పుకున్న పెళ్లికి మేళం వాయించక తప్పదు కదా శారద, నువ్వే విడాకులు అని ఒప్పుకున్నావు, ఇప్పుడు కేపీతో కూడా విడాకుల మీద సంతకం పెట్టించాల్సింది నువ్వే అని అపూర్వ చెప్తూ ఉంటుంది. పెట్టించకపోతే అని శారద అడుగుతూ ఉంటుంది. భూమి గగన్ల పెళ్లి జరగదు అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఇక శారద టెన్షన్ పడుతూ సరే ఒప్పిస్తాను అని చెప్పి విడాకుల నోటీస్ తీసుకుని ఇంటికి వెళ్తుంది. అప్పుడే గగన్ కారు వచ్చి శరత్చంద్ర ముందు ఆగుతుంది. శారద వెళ్ళటం గగన్ రావటం చూసి అపూర్వ శరత్చంద్ర షాక్లో ఉంటారు. ఇక గగన్ భూమిని తీసుకుని శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, మామయ్య గారు మీ కూతురు భూమిని సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొచ్చాను, ఇదిగోండి మీ కూతురు భూమిని మీ చేతుల్లో పెడుతున్నాను, మీ కూతురు భూమి మీతో కలిసి భోజనం చేయాలంది, నాతో పాటు రెస్టారెంట్లో భోజనం చేయలేదు అని చెప్పి గగన్ శరత్చంద్రకు చెప్తూ ఉంటే, అవునమ్మా భూమి, అల్లుడు గారితో కలిసి భోజనం చేయొచ్చు కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. పర్వాలేదు నాన్న, మీతో కలిసి తినాలనే వచ్చాను అని భూమి చెప్తూ ఉంటుంది. సరే రామ్మ భోజనం చేద్దాం అని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇక గగన్, ఏయ్ అపూర్వ, నీ కూతుర్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమను, నా భూమి జోలికి వస్తే చంపేస్తానని చెప్పు అని చెప్పి, నీ భూమి జోలికి నా కూతురు ఎందుకు వస్తుందిరా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది అన్నది వెళ్ళి నీ కూతుర్ని అడుగు, అన్నిటికీ ఆన్సర్ నీ కూతురే చెప్తుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.